హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వం సంచలన ఆదేశాలండి. రాత్రికి రాత్రే కీలక నిర్ణయము. ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే టీచర్ల అక్రమ బదిలీలు రద్దు, విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసిందండి. సో గత ప్రభుత్వం ఎన్నికలకు ముందు హడావిడిగా చేసిన అక్రమ బదిలీలను రద్దు చేస్తున్నట్టు పాఠశాల విద్యాశాఖ తెలుపుతోంది. దీనికి సంబంధించిన రాటిఫికేషన్ ఫైలునైతే ఇటీవల సీఎం చంద్రబాబు నాయుడు తిరస్కరించారు. ఆ ఆదేశాలను అమలు చేయాలంటూ పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ ఆర్జేడీలు అలాగే డిఈఓలను ఆదేశిస్తూ బుధవారం ఉత్తర్వులు జారీ చేశారండి. దీంతో 917 మంది టీచర్ల బదిలీలు రద్దు అవుతాయి. ఎన్నికల ముందు బదిలీ చేస్తూ ఆర్డర్లు ఇచ్చిన ఎన్నికల కోడ్ రావడంతో వాటిని రిలీఫ్ చేయలేదు. అలాగే అప్పటి సీఎం జగన్ అయితే ఆ ఫైల్ను రాటిఫై అయితే చేయలేదండి. సో తాజాగా ఆ ఫైల్ను అయితే ఏపీ ఇప్పుడు సీఎం అయితే తిరస్కరించడం జరిగిందండి. ఇకపోతే ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలి అని ముఖ్యమంత్రికి సిపిఎం లేఖ. అరకొర పెన్షన్తో తీవ్ర ఇబ్బందులు పడుతున్న ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని, వారికి కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందేలా చర్యలు అయితే తీసుకోవాలి అని సిపిఎం రాష్ట్ర కమిటీ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసిందండి. ఈ మేరకు బుధవారం రాత్రి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు పార్టీ రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు ఒక లేఖ రాశారు. రాష్ట్రంలో ఆర్టీసీలో పనిచేసి రిటైర్ అయిన వారికి 40,000 మంది ఉన్నారు దాదాపుగా అని ఆయన పేర్కొన్నారు. వీరిలో 100కి 60 మందికి ఈపీఎస్ అనేది 95 కేంద్ర పెన్షన్ స్కీమ్ ద్వారా నెలకు 1000 రూపాయలు, మరికొందరికి 2500 వరకు చేతికి అందుతున్నాయని తెలిపారు. ఇవి కూడా వారు సర్వీస్లో ఉండగా వేతనంలో మినహాయించిన పైకం నుండి ఈపీఎస్ 95 పెన్షన్కు జమ చేసి ఇస్తున్నట్లు పేర్కొన్నారు. అరకొర పెన్షన్తో రిటైర్డ్ ఉద్యోగుల కుటుంబాలను సాగించడం కష్టమని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే పథకాల ద్వారా వారికి ఎలాంటి సహాయం అందడం లేదని పేర్కొన్నారు. పేదలకు ఇచ్చే తెల్ల రేషన్ కార్డు, వృద్ధాప్య పెన్షన్ పథకము, అలాగే ఆరోగ్యశ్రీ మొదలైన వాటికి ఏపీ ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగులకు కూడా వీటన్నిటి వర్తింపచేయాలి. వీరందరూ అర్హులని తేల్చి చెప్పాలి అని చెప్పేసి, అర్హులని పేర్కొనాలి అని చెప్పేసి కోరడం జరిగింది. ఈ విషయంపై తక్షణమే జోక్యం చేసుకునే రిటైర్డ్ ఆర్టీసీ ఉద్యోగులందరికీ తెల్ల రేషన్ కార్డు, వృద్ధాప్య పెన్షన్, ఆరోగ్యశ్రీ మొదలగు ప్రభుత్వ పథకాలు వర్తించేటట్టుగా అవసరమైన ఆదేశాలు జారీ చేయాలని అయితే ఈ మేరకు ముఖ్యమంత్రిని అయితే కోరడం జరిగిందండి. సో మనకు తెలిసిందండి, ఆర్టీసీలో రిటైర్డ్ అయిన ఉద్యోగులందరికీ కూడా అర్రాకొర అంటే చెప్పుకోలేని మామూలుగా సామాజిక పెన్షన్ల కంటే తక్కువగా వాళ్ళైతే అందుకుంటున్న నేపథ్యం. కాబట్టి వాళ్ళకి కూడా ఈ తెల్ల రేషన్ కార్డు, వృద్ధాప్య పెన్షన్ పథకము, సో అదే ఒక 4,000 రూపాయలు అలాంటివి ఆరోగ్యశ్రీ మొదలైన వాటికి అయితే అర్హులను చేయండి అని చెప్పేసి కోరడం జరిగిందండి.